కార్యక్రమాన్ని ఉద్దేశించి తుంగతుర్తి వ్యవసాయ శాఖ వైస్ చైర్మన్ చింతకుంట్ల బిఎన్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ప్రియతమ నాయకులు రాహుల్ గాంధీ ఆలోచన విధానంతో జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనేటువంటి కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా తీసుకోవడం జరిగింది. ఈనాటి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మండల పార్టీ అధ్యక్షులు దొంగరి గోవర్ధన్ గారు, అదేవిధంగా గ్రామ శాఖ అధ్యక్షులు రామోజీ గారు, జై భీమ్ కోఆర్డినేటరు మాచర్ల అనిల్ గారు, సీనియర్ నాయకులు అజయ్ గారు, సోషల్ మీడియా రాష్ట్ర కోఆర్డినేటరు కొండరాజు గారు, ఇక్కడికి విచ్చేసినటువంటి మన బాపమ్మ తండా గ్రామశాఖ అధ్యక్షులు బీకోజీ గారు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఈ ఎక్స్రోడ్ తండా వాసులందరికీ, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అందరికీ కూడా ఈ కార్యక్రమం తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మిత్రులారా, ఒకసారి ఆలోచించాలి. మొన్న జరిగినటువంటి పార్లమెంటు సమావేశాల్లో బీజేపీ నాయకులైనటువంటి అమిత్ షా గారు నిండు పార్లమెంటు సాక్షిగా మరి అంబేద్కర్ని, భారత రాజ్యాంగాన్ని అవమానపరిచే విధంగా వారు మాట్లాడడం జరిగింది. ఇక్కడ మనం ఏమంటున్నాం అంటే, ఈ బడుగు బలహీన వర్గాల యొక్క బతుకులు మారాలన్నా, ఈ బడుగు బలహీన వర్గాలు అభివృద్ధి పథంలో, విద్యలో ముందుకు పోవాలన్నా అది భారత రాజ్యాంగంతో సాధ్యం. కాబట్టి మరి తను మాట్లాడినటువంటి మాటలు వెంటనే ఆ రోజు పార్లమెంట్ సాక్షిగా ఖండించడం జరిగింది. అయినా కూడా ఈ బీజేపీ మతతత్వ బీజేపీ పార్టీ చేస్తున్నటువంటి కుట్రలను మనం ముందుగానే పసిగట్టి రాహుల్ గాంధీ గారు ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. రాహుల్ గాంధీ గారు ఈ మధ్యన తీసుకున్నటువంటి అనేక కార్యక్రమాల్లో ఇక్కడ మనం క్యాస్ట్ కులగణన అనుకోండి, లేకుంటే ఎస్సీ వర్గీకరణ అనుకోండి, ఈరోజు జై బాపు, జై భీమ్, జై సంవిధానం అన్నటువంటి కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మరి గ్రామ గ్రామాన తిరిగి భారత రాజ్యాంగం యొక్క విలువల్ని మరి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులకు, ఈ ప్రజలకు కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి అభివృద్ధి పనులను, కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి అన్ని కార్యక్రమాలను మీ ముందుంచాలన్నటువంటి ఏకైక లక్ష్యంతో ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఇప్పటికైనా మనం భారత రాజ్యాంగాన్ని గౌరవించాలి. మతతత్వ బీజేపీ పార్టీ చేస్తున్నటువంటి భారత రాజ్యాంగం మార్చాలనే కుట్రను కూడా మనం తిప్పికొట్టాలి. దానిలో భాగంగానే మనం ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. మేము ఇంత ఎత్తున పెద్ద సంఖ్యలో ఇక్కడ ఉన్నటువంటి ఈ ఎక్స్ రోడ్ తండా రావులపల్లి గ్రామ ప్రజలు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మీకు పేరు పేరున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.